సమ్మర్ వెకేషన్కి బెస్ట్ ప్లేస్ ఏంటని ఈ జనరేషన్ కిడ్స్ని అడిగితే వాళ్ళు ఊటీయో, కొడైకెనాలో, సిమ్లావో ఇలా వాళ్ళకి నచ్చిన పేర్లు వాళ్ళు చెప్తారు. అదే ఒక్కసారి నైంటీస్ కిడ్స్ని అడిగి చూడండి, అందరూ కామన్గా చెప్పే ఒక ప్లేస్ ఉంది, అదే అమ్మమ్మ గారిల్లు. ఆ పేరే ఓ ఎమోషన్. ఇప్పుడున్న బిజీ లైఫ్స్లో కనీసం మన పేరెంట్స్తో మనస్ఫూర్తిగా మాట్లాడాలన్నా క్యాలెండర్లో మారే వీకెండ్ డేట్ కోసం ఎదురు చూడాల్సిందే. ఎమోషన్స్ని ఇంటర్నెట్లో, రిలేషన్స్ని సోషల్ మీడియాలో వెతుక్కునే ఈ జనరేషన్ కిడ్స్కేం తెలుసు, అమ్మమ్మ ఇంట్లో గడిపే ఆ ఒక్క రోజు చాలు వందేళ్లకి కావలసిన జ్ఞాపకాలని ఇవ్వగలదని. పండగొస్తే చాలు మావయ్యలు, పెద్దమ్మలు, అన్నయ్యలు, మరదళ్ళు అందరూ ఒక చోట చేరి చేసే రచ్చ అంతా ఇంతా కాదు. అదేంటో అది నలుగురు మనుషులు పట్టే ఓ చిన్న ఇల్లైనా అంతమంది ఒక్క చోట చేరితే పుష్పక విమానంలాగా అసలు ఇరుకనేదే అనిపించదు. ఇంట్లో అమ్మ మొట్టికాయలు వేసి మరీ బలవంతంగా తినిపించినా కూడా రాని ఆకలి ఆ ఇంట్లో అడుగు పెట్టగానే చాలు తెగ ఆకలేసేస్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళగానే అమ్మమ్మ కౌగిలి, తాతయ్య కుశల ప్రశ్నలు మనసుకు ఎంతో హాయినిస్తాయి. అమ్మమ్మ చేత్తో వండే పిండి వంటల నుంచి వచ్చే ఆ గుమగుమలు మాకే కాదు ఊరందరికీ ఆకలి పుట్టించేలా ఉంటాయి. అల్లరి చేస్తున్న పిల్లలందరికీ అమ్మమ్మ ఒకే కంచంలో అందరికీ అన్నం కలిపి గోరుముద్దలు తినిపిస్తున్న జ్ఞాపకాలు మీలో ఎంతమందికి గుర్తున్నాయి? కాలక్షేపానికి పిల్లలందరూ కూర్చుని ఆడుకునే ఆటలు ఒక గదిలో, వంటలు చేస్తూ అమ్మమ్మతో పెదనాన్నల గురించి నేరాలు చెప్పే పెద్దమ్మల గుసగుసలు ఇంకో గదిలో, ప్రపంచ రాజకీయాల నుంచి గల్లీ రాజకీయాల వరకు అనవసరమైన విషయాలన్నీ అరుస్తూ చెప్పుకునే మావయ్యలు, పెదనాన్నలు, తాతయ్య ముచ్చట్లు మరో గదిలో, అల్లుడికి మర్యాదలు, తక్కువైతే అలకలు, సమర్థింపులు ఎంత బావుండేవో కదా. రాత్రైతే మేడ మీదకి ఎక్కి ఓ మడత మంచం, ఓ టేబుల్ ఫ్యాను వేసుకుని నేల మీద చాపలు పరిచి సమయాన్ని కూడా మర్చిపోయి అందరూ కబుర్లు చెప్పుకుంటుంటే కదిలే కాలం కాసేపు ఆగిపోతే బావుండని మీలో ఎంతమంది కనిపించింది? అమ్మమ్మ గారి ఇల్లు అనగానే మీకు గుర్తొచ్చే ఆ ఎమోషన్స్ ఏంటనేవి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరొక ఎపిసోడ్లో.